సుధీర్ ఒప్పుకుంటే ఆ పని చేయడానికి నేను రెడీ అంటున్నారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇది విన్న ప్రతి ఒక్కరు కూడా ఏదోలా అనిపిస్తుంది, వేరేలాగా అర్థం చేసుకుంటారు. కానీ ఇంద్రజ గారు మాట్లాడిన మాటల్లో చాలా పెద్ద మీనింగ్ ఉంది. ఇక సుధీర్కి తను ఎందుకు ఆఫర్ ఇచ్చింది, అలా ఏం చేయడానికైనా ఒప్పుకుంటే ఏం చేయడానికైనా సిద్ధమని ఎందుకు అని అనుకొచ్చింది అనే విషయానికి వస్తే మాత్రం సుధీర్ అదేవిధంగా ఇంద్రజ గారి మధ్య మంచి సన్నిహిత సంబంధం ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఏ పనులు చేసినా అందరూ కూడా బుల్లితెరలోనే నటిస్తున్నారు కాబట్టి సెలబ్రిటీలు అందరూ కూడా చాలా చాలా క్లోజ్గా ఉంటారు. ఈ నేపథ్యంలో ఇంద్రజ గారితో కూడా సుధీర్ చాలా క్లోజ్గా ఉన్నారట. అయితే ఇద్దరు కలిసి కూడా మరొక వర్క్ చేయాలి ఖచ్చితంగా, అది కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా మన తరపున మన వంతుగా సహాయం చేయాలి అని చెప్పేసి, పేద పిల్లలు ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పేద పిల్లలు ఎవరైనా ఉంటే వారికి ఖచ్చితంగా ఏదో ఒకటి హెల్ప్ చేయాలి పేదవారికి మన కుటుంబం తరపు నుంచి మన తరపు నుంచి అంటూ కూడా ఇంద్రజ గారు అదేవిధంగా సుధీర్ కూడా డిస్కషన్ చేసుకున్నారట. దీనిపై ఇంద్రజ గారు మాట్లాడుకొస్తూ సుధీర్ ఈ విషయాన్ని ఒప్పుకుంటే మాత్రం ఇద్దరం కలిసి అదే పని చేస్తామంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.